Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ugadi నుంచి నక్కతోక తొక్కబోతున్న రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సర ugadi నుంచి కొన్ని రాసుల వాళ్ళు నక్కతోక తొక్కబోతున్నారు. అంటే బ్రహ్మాండమైన అదృష్టం పట్టబోతోంది. ఆ రాసుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే రెండు వేల పదమూడో సంవత్సరం నుంచి తులారాశి వాళ్ళకి అన్ని కష్టాలే. ముందు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని నడిచింది. తర్వాత రెండున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని నడిచింది. ఆ తర్వాత క్రితం సంవత్సరం మొత్తం అష్టమ గురుదోషం నడిచింది. అంటే మొత్తం మీద దాదాపు పుష్కర కాలం పన్నెండు సంవత్సరాల నుంచి తులారాశి వాళ్ళకి అన్ని కష్టాలే నడుస్తున్నాయి. ఆ కష్టాలన్నిటికీ ఒక పెద్ద రిలీఫ్ అనేది ఈ విశ్వావసునామ సంవత్సరంలో జరగబోతోంది. దానికి కారణం ఏంటంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ugadi నుంచి తులారాశి వాళ్ళకి శనైశ్చరుడు ఆరో స్థానంలో సంచారం ప్రారంభమవుతోంది. అంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, భయంకరమైన శత్రువులు మిత్రులుగా మారిపోతారు, బహిర్గత అంతర్గత శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే అప్పులుంటే అప్పులన్నీ కూడా తీర్చేయగలుగుతారు, అప్పులు క్లియర్ చేసుకుంటారు, రోగ రుణ శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆరో స్థానంలో శనీశ్వరుడు ఇస్తాడు. అలాగే తులారాశి వాళ్ళకి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే గురుబలం అద్భుతంగా వస్తుంది. భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో ఈ సంవత్సరం మే పదిహేను తర్వాత గురువు సంచారం ప్రారంభమవుతుంది. భాగ్యంలో గురువు ఉన్నప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కలిసి వస్తుంది. దానివల్ల ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు, వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు, కెరీర్లో టాప్ సెటిల్మెంట్ అనేది వస్తుంది, ఫ్యామిలీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో గురుబలం అనేది విశేషంగా యోగిస్తుంది. అలాగే పదకొండో స్థానంలో కేతువు సంచారం మే పద్దెనిమిదో తేదీ నుంచి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మొదలవుతుంది. పదకొండో స్థానంలో కేతువు వల్ల తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది, గురుబలం ఉంటుంది. దానివల్ల అద్భుతంగా లాభం అనేది వస్తుంది. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విశేషమైన లాభం చేకూరుతుంది. అంటే విశ్వావసునామ సంవత్సరంలో దేవగురువైన బృహస్పతి, పాపగ్రహమైన శనేశ్వరుడు, పాపగ్రహమైన కేతువు, ఈ మూడు గ్రహాలు కూడా తులారాశి వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తున్నారు. కాబట్టి తులారాశి వాళ్ళు విశ్వావసునామ సంవత్సరంలో నక్కతోక తొక్కినట్టే. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ugadi తర్వాత నుంచి నక్కతోక తొక్కబోతున్న రెండో రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే రెండున్నర సంవత్సరాల నుంచి కంటక శని దోషంతో వృషభ రాశి వాళ్ళు అల్లాడిపోయారు. వృత్తిపరంగా ఎప్పుడూ టెన్షన్స్లోనే ఉన్నారు.
అలాగే ఆ కంటక శని దోషం తొలగింపజేసుకోవటంతో పాటుగా వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి గురుబలం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో వస్తుంది. ముందు ఉగాది నుంచి శనైశ్వరుడు లాభస్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. ఉగాది నుంచే పదకొండో ఇంట్లో శని సంచారం, కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు ఎంత కష్టపడితే ఆ కష్టానికి పది రెట్లు ఫలితం ఉంటుంది. కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ధనప్రాప్తి యోగం ఉంటుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పదకొండో ఇంట్లో శని విశేషంగా యోగిస్తాడు. అలాగే వృషభ రాశి వాళ్ళకి రెండో స్థానంలో గురువు సంచారం ఉంది. ఇది ఎంతో అద్భుతం. మే పదిహేను నుంచి రెండో స్థానంలో గురువు ఉండటం వల్ల విపరీతంగా ధనలాభం ఉంటుంది. మల్టిపుల్ వేస్లో ఇన్కమ్ ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీ మాట చెల్లుతుంది. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లు ఉంటుంది. అంటే గురుబలం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే రాహుబలం ఉంటుంది. పదో ఇంట్లో రాహు సంచారం ఉంది. పదో ఇంట్లో రాహు ఏం చేస్తాడు? విదేశాలకు తీసుకెళ్తాడు. విదేశాల్లో బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యేలాగా చేస్తాడు. విదేశాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళేలాగా చేస్తాడు. కెరీర్ పరంగా ఉన్నట్టుండి టాప్ పొజిషన్కి తీసుకెళ్తాడు. అంటే విశ్వావసునామ సంవత్సరంలో పాపగ్రహమైనటువంటి శనైశ్వరుడు పదకొండో ఇంట్లో లాభస్థానంలో ఉన్నాడు. పాపగ్రహమైనటువంటి రాహువు పదో స్థానంలో యోగిస్తున్నాడు. అలాగే దేవగురువైన బృహస్పతి రెండో ఇంట్లో రెండో స్థానంలో ఉండి యోగిస్తున్నాడు. మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత నక్కతోక తొక్కబోతున్నటువంటి ప్రధానమైనటువంటి రాశులు రెండు. ఒకటి తులారాశి, రెండు వృషభ రాశి. మకర రాశి వారికి కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి ప్రధానంగా ఈ రాహుకేతువుల బలం అనేది లేకపోయినా కూడా శనీశ్వరుడు ఏడున్నర సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. ఏలినాటి శని దోషం ఉంది. మొత్తం వక్రం అన్నీ కలుపుకొని ఎనిమిది సంవత్సరాల నుంచి ఏలినాటి శని దోషంలో ఉన్నారు. దాని నుంచి బయటకు వచ్చేస్తున్నారు. చాలా పెద్ద రిలీఫ్. అంటే నక్కతోక తొక్కినంత గొప్ప యోగం కాకపోయినా చాలా పెద్ద రిలీఫ్. ఎనిమిది సంవత్సరాల తర్వాత శని మూడో స్థానంలోకి వెళ్తున్నాడు. తృతీయంలో శని బలీయంగా ఉంటాడు. మూడో స్థానంలో శని కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మకర రాశి వాళ్ళు కష్టపడితే బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థాయికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో వెళ్తారు. అలాగే గురువు కూడా సంవత్సరం అంతా యోగించకపోయినా అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో కొంతవరకు యోగిస్తాడు. ఆ సమయంలో మకర రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం, పార్ట్నర్షిప్ బిజినెస్లో రాణించటం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి వృషభ రాశి, తులారాశి అంత గొప్పగా కాకపోయినా మకర రాశి వాళ్ళు కూడా చాలా వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు విశ్వావసునామ సంవత్సరంలో పొందబోతున్నారు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.